Hello friends, welcome to our channel. మీరు పశువులు పెంచుతున్నారా? గొర్రెలు మేకలు పోషిస్తున్నారా? వర్షాకాలంలో వాటికి ఎదురే సమస్యలు, వాటికి సంభవించే రోగాల గురించి సతమతమైపోతున్నారా? ఎలా నివారించాలో ఇబ్బంది పడుతున్నారా? ఇప్పుడు మన బాపులపాడు పశు వైద్యాధికారి డాక్టర్ ప్రమీలరాణి గారు మనతో పాటు ఉన్నారు. ఈ వ్యాధులకు సంబంధించిన ఎలా నివారించుకోవాలి, వాటికి ఎలాంటి చర్యలు తీసుకోవాలో వివరిస్తారు. ఛానల్ చూస్తున్నాను.
మన హనుమాన్ జంక్షన్ పట్టణానికి నవవైద్య మణిహారం Medi Valley multi speciality hospitals. Your health our priority. మన హనుమాన్ జంక్షన్ లో మొట్టమొదటిసారిగా అత్యాధునిక వసతులతో, అత్యుత్తమమైన స్పెషలిస్టు వైద్య బృందంతో అంతర్జాతీయ స్థాయి వైద్య సేవలను అందుబాటులోకి తెచ్చింది Medi Valley multi speciality hospitals. All under one roof. అన్ని రకాల వైద్య సేవలన్నీ ఒకే చోట. జనరల్ మెడిసిన్, ఎముకల వైద్యులు, స్త్రీ మరియు ప్రసూతి వైద్య నిపుణులు, ఊపిరితిత్తుల వైద్యులు, గుండె వైద్యులు, నరాల వైద్యులు, పిల్లల వైద్యులు, చెవి ముక్కు గొంతు వైద్యులు, మూత్రపిండ వైద్యులు, జీర్ణకోశ వైద్యులు, షుగర్ వైద్యులు, ఇలా అన్ని రకాల వైద్య సేవలు ఒకే చోట. అన్ని రకాల ఎమర్జెన్సీ వైద్య సేవలు 24 గంటలు చూడబడును. అత్యాధునిక పరికరాలతో కూడిన ల్యాబ్, అత్యుత్తమ ఎక్విప్మెంట్స్ తో ఐసీయూ మరియు వెంటిలేటర్ సదుపాయాలు కలవు. Most modern dialysis unit, X-ray, ultrasound scanning, NICU unit సౌకర్యం కలదు. అన్ని రకాల హెల్త్ ఇన్సూరెన్స్ల సదుపాయం కలదు. 24 గంటలు అంబులెన్స్ సదుపాయం కలదు. Medi Valley multi speciality hospitals. Your health our priority. Seri Narsannapalem, Vijayawada national highway ప్రక్కన, హనుమాన్ జంక్షన్. అపాయింట్మెంట్ కొరకు సంప్రదించండి 8008687878 and 8145108108.
Madam నమస్తే.
నమస్తే.
ఇప్పుడు ఈ రోజున మనకి పశువులకు కానీ లేకపోతే గొర్రెలు మేకలకు కానీ వచ్చే సీజనల్ వ్యాధులు ఏ రకంగా ఉంటాయి, వాటికి నివారణ ఎలా తీసుకోవాలి, మీరు ఇచ్చే సలహాలు సూచనలు ఏంటి?
ముఖ్యంగా జీవాలు, సన్నజీవాల్లో అండి ఫుట్ రాట్ అని వస్తుంటది. అంటే కాలు గిట్టల మధ్యలో పుండ్లు ఏర్పడి నడవడానికి చాలా ఇబ్బంది పడుతూ మనకి ఇక్కడ ఉండే గొర్రెలు మేకల పెంపకందారులందరూ కూడాను ఎక్స్టెన్సివ్ సిస్టమ్ అంటే బయటికి తీసుకెళ్లి మేపుకొచ్చే విధానమే ఎక్కువగా అమల్లో ఉంది మనకి. మొత్తం ఆల్మోస్ట్ 100% ఆ విధంగానే గొర్రెలు మేకల పెంపకం జరుగుతూ ఉంది. దానివల్ల వాళ్ళు ఎక్కువ దూరం నడిపించడము, ఈ పుండ్లు వీటి వల్ల చాలా జీవాలు బరువును కోల్పోవడము, బాగా వీక్ అయిపోవడం అలా జరుగుతూ ఉంటుంది. అవన్నీ జరగకుండా ఉండాలంటే వాళ్ళు సాయంకాలం ఇంటికి వచ్చిన తర్వాత శుభ్రంగా ఆ కాళ్ళు కుంటే ఏవైతే ఉన్నాయో వాటన్నిటిని శుభ్రంగా క్లీన్ చేసుకొని వేడి గోరువెచ్చటి నీళ్లు పెట్టి పొటాషియం పర్మాంగనేట్ లోషన్ పలుకులు పెట్టి నీట్గా క్లీన్ చేసుకుని దాంట్లో టించర్ ఐడిన్ వంటి ద్రావణాలు పెట్టి క్లీన్ చేసేసుకుని రాత్రిపూట జింకు, బోరిక్ ఇలాంటి పౌడర్స్ కనుక రాసేసుకుని రాత్రంతా రెస్ట్ ఇచ్చినట్లయితే తర్వాత రోజు ఉదయానికి ఆ నొప్పి అది తగ్గి వాటికి ఫ్రీగా నడవగలుగుతాయి.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు జీవాల పెంపకందారులందరూ మనం ఎప్పుడు చెప్పినా కానీ వాళ్ళు ఏమంటుంటారంటే రాత్రిపూట ఏమో 8 వరకు అక్కడే మేపుకొని వస్తా ఉంటారు వాళ్ళు.
అవును.
రాత్రిపూట క్లీన్ చేయకుండా ఉదయం లేచిన తర్వాత క్లీన్ చేస్తుంటారు. ఈ రాత్రిపూట అంతా ఈ మట్టి, దుమ్ము, ఇన్ఫెక్షన్ అంతా అట్లా ఉండిపోవడం వల్ల బ్యాక్టీరియా ఇంకా గ్రో అయ్యి ఆ పుండుని ఇంకా ఎక్కువ చేస్తా ఉంటుంది.
అవును. అవును.
అట్లా కాకుండా వీళ్ళు రాత్రిపూట కనుక క్లీన్ చేసుకొని వాటికి రెస్ట్ ఇచ్చినట్లయితే ఒక 12 గంటల పాటు రెస్ట్ ఉంటది కాబట్టి నడవకుండా ఉంటాయి జీవాలు రాత్రిపూట.
హ్మ్. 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 హ్మ్.
చాలా వరకు పుండ్లు తొందరగా మాని జీవాలు కోలుకుంటానికి ఆస్కారం ఉంది.
హ్మ్.
కాబట్టి బాగా ఎక్కువగా ఉండే వాటికి ఫార్మలిన్ ఫుట్ బాత్ అని, అంటే ఫార్మలిన్ డైల్యూట్ చేసుకొని దాంట్లో ముంచినట్లయితే చాలా వరకు ఆ బాగా ఎక్కువగా ఉండే పుండ్లు కూడా మనకు తగ్గిపోతాయి.
హ్మ్. అంటే ఇది ఎంత పెద్ద ఒక పెద్ద ఆర్గనైజేషన్ లాగా ఉంటది కదా! అంటే ఇప్పుడు చాలా వరకు ఒక్కొక్క రైతు దగ్గర గొర్రెలు, మేకలైతే వందలుంటాయి.
ఉంటాయి.
రన్నింగ్ ఎలా సాధ్యపడుద్ది? అతను చేయటం కష్టం కదా!
అంటే అట్లా అన్ని గొర్రెలు కుంటుతా ఉండవు.
డిసీజ్.
జనరల్ గా ఏంటంటే ఒక 5-6, అంటే ఒక 5-6 ముందు మొదలైనప్పుడు వెంటనే కనుక మనం దాన్ని కంట్రోల్ చేసుకోగలిగితే మిగిలిన వాటికి రాకుండా ఉంటాయి.
హ్మ్. హుహు.
ఎందుకంటే అవి తిరిగిన ప్రదేశంలో మళ్ళీ ఇవి తిరగడం వల్ల మళ్ళీ వీటికి వస్తుంటది బ్యాక్టీరియా.
హ్మ్. హ్మ్.
దానికి ఇంక్యుబేషన్ పీరియడ్ అని ఉంటుంది. ఆ ఇంక్యుబేషన్ పీరియడ్ లో మళ్ళీ వీటికి అంటుకుంటా ఉంటది కాబట్టి అందుకే మనం ఫస్ట్ లో ఒక 2-3 గొర్రెలకి గమనించిన వెంటనే గనక వాటి మీద శ్రద్ధ తీసుకున్నట్లయితే మిగిలిన వాటికి అంటుకోకుండా ఉంటది జబ్బు.
హ్మ్. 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 హ్మ్.
అది. అందువల్ల ఫస్ట్ లోనే కొంచెం రైతులు కొంచెం శ్రద్ధ తీసుకొని నైటే కనుక అది క్లీన్ చేసుకుని పొటాషియం పర్మాంగనేట్ లోషన్ తో వాటికి రాత్రంతా రెస్ట్ ఇచ్చినట్లయితే మట్టి ఆ దుమ్ము లేకుండా తొందరగా పుండ్లు మానడానికి ఆస్కారం ఉంది.
హ్మ్. హ్మ్. అంటే ఈ వ్యాధి వలన అంటే జీవాలకి ఏదైనా ప్రాణాంతకం అవుతదా?
ప్రాణాంతకం అయితే అవదు, కానీ మీకు నడవలేకపోవడం వల్ల, ఆహారం తీసుకోలేకపోవడం, పెయిన్ ఉంటే ఎవరికైనా కూడా డిస్కంఫర్ట్ ఉంటుంది.
హ్మ్. హ్మ్. అవును. అవును.
విపరీతం మీకు చీము ఎప్పుడైతే ఉంటుందో బాగా విపరీతమైన నొప్పి ఉంటుంది.
పోటు పోటు పోటొస్తుంది.
ఆ పోటు నొప్పి వల్ల నడవలేవు, ఎంతసేపు నిలబడదాం, ఎక్కడికన్నా వెళ్ళి మిగిలిన గొర్రెలన్నీ మేస్తున్నా గానీ ఇదే చెట్టు కింద నిలబడిపోదు, ఆహారం తీసుకోదు.
ఆహారం తీసుకోదు.
పైగా మనము వీళ్ళందరూ కూడా బయట తిప్పి మేపడం కదా, ఆ నడవడానికే వీటికి చాలా ఎనర్జీ వేస్ట్ అయిపోతుంది.
అవును. హ్మ్.
ఇట్లా ఉన్న గొర్రెల్ని ఇంటి దగ్గరే ఉంచుకొని, లేకపోతే బాగా ఎక్కువగా ఇబ్బంది పడే గొర్రెలు 4-5 గొర్రెలు ఏమైనా ఉన్నా వాటిని ఇంటి దగ్గర వాటికి ఎక్స్ట్రా దాణా గానీ లేకపోతే మేత గానీ తెచ్చేసుకుని మిగిలిన వాటిని మందలో తోలుకెళ్లారనుకో, ఇవి 2-3 రోజులు రెస్ట్ ఇచ్చినట్లయితే తొందరగా కోలుకుంటాయి కూడా.
హ్మ్. హ్మ్. అవును.
అది కూడా చెప్తున్నాం మనం జీవాల పెంపకందారులకి.
హ్మ్.
కాకపోతే ఏంటంటే వాళ్ళు ట్రెడిషనల్ సిస్టమ్స్ నే ఫాలో అవుతూ ఇంకా మనకి మనం చెప్పే వాటిని కొంత జీర్ణించుకోలేకపోతున్నారు వాళ్ళు.
పాలు. ఆ! జీర్ణించ చేసే దాని మీద శ్రద్ధ కొంచెం.
అది ట్రెడిషనల్ గా వాళ్ళు మేము అది అందుగురించి ఇప్పుడు ఉన్న మన యువ జనరేషన్ ఉంది కదా, వాళ్ళకి చెప్తున్నాం, బాబు మీరు ఇట్లా చెయ్యండి, కొన్నిట్లో మీరు చూసుకోండి, ఒకసారి మీరు ఒక నలుగురు ఐదుగురు కుర్రాళ్ళు ఉన్నారు కాబట్టి మీరు కొంచెం జాగ్రత్తగా శ్రద్ధ తీసుకొని వీటిలో మార్పు తెచ్చుకున్నట్లయితే మీలో మీకే తెలుస్తుంది కాబట్టి మీకు తర్వాత మిగిలిన వాటిని ఎలా పోషించుకోవాలి ఏంటి అనేది అట్లా అంతా మీకు
హ్మ్. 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 అవును. అవును. ఏంటంటే వీళ్ళు ఈల్డ్ పెరుగుద్ది, గ్రోత్ వస్తుంది, తొందరగా ఈల్డ్ వస్తుంది, ఈల్డ్ వస్తుంది.
అది అది ఇప్పుడు ఏంటంటే ఉన్న వాటిల్లో అన్నిటినీ ఇట్లాగే ఇప్పుడు 7-8 కిలోమీటర్ల దూరం రోజు నడిపిస్తున్నారు వాళ్ళు.
ఉమ్, ఉమ్,
అట్లా కాకుండా మనకి వెయిట్ గెయిన్ రావాలి అలా ఉన్నప్పుడు కొన్ని పిల్లల్ని వేరు చేసుకుని ఒక యూనిట్ లాగా మీరు పెంచి మీరు ఒక డెమో లాగా చేసి చూడండి.
ఉమ్. అవును.
ఇప్పుడు ఎంత మనకి తొందరగా 3 నెలలు లేదా 5 నెలల లోపు గ్రోత్ బాగా వచ్చి మార్కెటింగ్ రేటుకి వచ్చే విధంగా పోతు పిల్లల్ని తీసుకొని వాటిని అలా ఒక డెమో లాగా చెయ్యండి.
ఉమ్,
చేస్తే మీకే అనుభవం వస్తుంది. రేపొద్దున మీరు ఇంకొకళ్ళు మిమ్మల్ని చూసి నేర్చుకుంటారు. అంటే కొంచెం 20-25 ఏళ్ళ లోపు కుర్రాళ్ళు ఉన్నారు.
అవును.
మొన్న నేను వెళ్ళినప్పుడు మడిచర్లు, అలాంటి వాళ్ళకి చెప్పాను.
ఉమ్, ఉమ్.
వాళ్ళు కొంచెం ఒకళ్ళన్నా మీరు ముందుకు ఎవరో ఒకళ్ళు ముందుకు వచ్చి చేస్తేనే కదా మిగిలిన వాళ్ళు ఫాలో అయ్యేది.
అవును. అవును.
అంటే ఎక్కువ పెద్దవాళ్ళందరూ ఏంటంటే మేము ఇక్కడ ఉండమండి, 6 నెలలే ఇక్కడ ఉంటాము, మిగిలిన 6 నెలలు మేము మైగ్రేషన్ లో ఉంటాము, ఇక్కడ వాటర్ ఉండదు మాకు అన్నారు.
బయట ఉమ్,
ఆ ఉన్న 6 నెలల్లోనే మనకు మార్కెటింగ్ ఎప్పుడు ఉంటది? ఇప్పుడు ఈ పండగలు, బక్రీద్ అంటే ఇట్లాంటి పండగలప్పుడు వాళ్ళకి రేట్ వస్తుంది.
ఉమ్. అవును. అవును. అవును.
ఆ పండగలను దృష్టిలో పెట్టుకుని మీరు అట్లా మీ మీ దొడ్లోవే ఇప్పుడు ఒకళ్ళు ఎవరన్నా ఒక ఇద్దరు కలిసి ఒక యూనిట్ లాగా ఒక 50 గొర్రె పిల్లలు, పొట్టేలు పిల్లల్ని పెంచండి. అంటే ఇంటెన్సివ్ అంటే షెడ్ లో పెట్టి పెంచి వాటిని పోషించినట్లయితే మీకు డిఫరెన్స్ తెలుస్తుంది కదా. మనం ఇలా పెంచి బయటకు వెళ్ళడం వల్ల మనం ఎంత లాస్ పోతున్నాము, ఇట్లా షెడ్ లోనే పెంచడం వల్ల మనకి ఎంత ఆదాయం వచ్చింది.
ఉమ్, ఉమ్,
సో మనం వీటిని కొంత కొంత మన దాంట్లో కూడా మార్చుకొని ఎక్కువ దూరాలు వెళ్లకుండా ఇంటికి వచ్చిన తర్వాత కూడా కొంచెం దాణా ఇచ్చుకొని మనం గ్రోత్ బాగా వచ్చేట్టుగా మార్కెటింగ్ పెరిగే విధంగా వాటన్నిటిని చూసుకోమని వాళ్ళకి సలహా ఇవ్వడం జరిగింది.
ఉమ్. అంటే ఫార్మ్స్ లో పెంచడం వల్ల మరి ఖర్చు పెరుగుద్దిగా, దానా ఇవ్వాలి, తర్వాత గడ్డి అన్ని ఇవ్వాలి కదా మరి.
కరెక్టే, కానీ ఇప్పుడు మీకు ఫార్మ్స్ లో పెంచడం వల్ల అంటే సెమీ ఇంటెన్సివ్ అంటారు. అంటే కొంతసేపు బయట తిరుగుతాయి, కొంత మనం లోపల షెడ్ లో ఇచ్చుకున్నట్లయితే మీకు బరువు వస్తుంది కదా.
బయట తిప్పి కొంత
ఇప్పుడు ప్రతి 2 సంవత్సరాలకు 3 సార్లు ఈనాయి అనుకోండి, వాళ్ళకి పిల్లలు వస్తాయి, పిల్లల్ని అమ్ముకోవచ్చు.
వెయిట్ పెరుగుద్ది. ఉమ్, ఉమ్, అవును.
తొందరగా బరువు పెరుగుతాయి కాబట్టి ఇట్లాంటి పోతు పిల్లల్ని అట్లాంటి వాటిని మార్కెటింగ్ చేసుకోవచ్చు. అట్లా ఆదాయం మనం ఎక్కువ వచ్చే విధంగా కంప్లీట్ గా ఇంటెన్సివ్ అంటే కంప్లీట్ గా షెడ్స్ లోనే పెంచకుండా కొంచెం సేపు బయట తిరిగి వచ్చినా ఇప్పుడు పాలిచ్చే తల్లులకు కానీ అలాంటి వాటికి కొంచెం దాణా ఇచ్చుకోమని చెప్తున్నాం.
ఉమ్, అవును.
కొంత మార్పులు చేర్పులు అంటే కొంతన్నా ఒకళ్ళు ఈ యువతరం అన్నా కాస్త మారితే దాన్ని చూసి ఒకళ్ళని చూసి ఒకళ్ళు మారుతారు,
అదే కొంచెం ఏంటంటే కొంచెం ఉపాధి పెరుగుద్ది కాస్త ఏంటంటే సర్వ్ అవుతారు.
పెరుగుద్ది. ఇప్పుడు అసలు మనకి మామూలుగా అయితే ప్రభుత్వం ద్వారా మొన్నటి వరకు అంతా ఇంటెన్సివ్ సిస్టమ్ లో షెడ్స్ వేసుకుని NLM అనే స్కీముల్లో అంతా పెంచారు.
సర్వ్. అవును.
కాకపోతే వీళ్ళందరూ షెడ్స్ లో ఉంచడానికి అనేటప్పటికి అంత ముందుకు రావట్లే.
ఉహు.
ఎంతసేపు ట్రెడిషనల్ సిస్టమ్ నే ఫాలో అవుతున్నారు.
అదే అదే
ట్రెడిషన్ నే మనం ఫాలో అవుదామని
మార్చు మైండ్ సెట్ మారాలి.
మారాలి.
మారితే కానీ ఆటోమేటిక్గా లాభాలు.
మరి
మన హనుమాన్ జంక్షన్ పట్టణానికి నవవైద్య మణిహారం Medi Valley multi speciality hospitals. Your health our priority. మన హనుమాన్ జంక్షన్ లో మొట్టమొదటిసారిగా అత్యాధునిక వసతులతో, అత్యుత్తమమైన స్పెషలిస్టు వైద్య బృందంతో అంతర్జాతీయ స్థాయి వైద్య సేవలను అందుబాటులోకి తెచ్చింది Medi Valley multi speciality hospitals. All under one roof. అన్ని రకాల వైద్య సేవలన్నీ ఒకే చోట. జనరల్ మెడిసిన్, ఎముకల వైద్యులు, స్త్రీ మరియు ప్రసూతి వైద్య నిపుణులు, ఊపిరితిత్తుల వైద్యులు, గుండె వైద్యులు, నరాల వైద్యులు, పిల్లల వైద్యులు, చెవి ముక్కు గొంతు వైద్యులు, మూత్రపిండ వైద్యులు, జీర్ణకోశ వైద్యులు, షుగర్ వైద్యులు, ఇలా అన్ని రకాల వైద్య సేవలు ఒకే చోట. అన్ని రకాల ఎమర్జెన్సీ వైద్య సేవలు 24 గంటలు చూడబడును. అత్యాధునిక పరికరాలతో కూడిన ల్యాబ్, అత్యుత్తమ ఎక్విప్మెంట్స్ తో ఐసీయూ మరియు వెంటిలేటర్ సదుపాయాలు కలవు. Most modern dialysis unit, X-ray, ultrasound scanning, NICU unit సౌకర్యం కలదు. అన్ని రకాల హెల్త్ ఇన్సూరెన్స్ల సదుపాయం కలదు. 24 గంటలు అంబులెన్స్ సదుపాయం కలదు. Medi Valley multi speciality hospitals. Your health our priority. Seri Narsannapalem, Vijayawada national highway ప్రక్కన, హనుమాన్ జంక్షన్. అపాయింట్మెంట్ కొరకు సంప్రదించండి 8008687878 and 8145108108.
పశువుల పరిస్థితి ఏంటి మేడం?
పశువుల్లో మనకి ఇప్పుడు లంపీ స్కిన్ వ్యాధి అని, అంటే బొబ్బలు అట్లా వచ్చి ఆవుల్లో వస్తుందండి. దానికి టీకాల కార్యక్రమం జరుగుతూ ఉంది. అదేంటంటే మనకి అది వచ్చినప్పుడు చిన్న దూడల్లో అయితే మరణాలు సంభవిస్తున్నాయి. పెద్ద ఆవుల్లో అయితే కనుక మనకి చాలా వరకు ఇప్పుడు వ్యాక్సిన్ మనం గత 5 సంవత్సరాలుగా చేస్తున్నాం కాబట్టి చాలా వరకు జబ్బు అయితే మనం కంట్రోల్లోకి తేగలిగాం పెద్ద వాటన్నిటి. పిల్లలు ఏంటంటే దూడలు పుట్టినవి ఉంటాయి కదా, వాటికి టీకాలు వేయక ముందు ఉన్న ఏజ్ లోవి కొంచెం లక్షణాలు వచ్చి కొంచెం ఇబ్బంది పడుతున్నాయి. అలాంటి వాటికి కూడా మనకు మొదటి రోజే కనుక రైతులు మనకు తెలియపరిచినట్లయితే వాటిని కూడా అలా సివియర్ గా అవ్వకుండా మనం వైద్యం చేసి వాటన్నిటిని కూడా కాపాడుకోవచ్చు.
అదే.
టీకాలు అందుబాటులో ఉన్నాయి కాబట్టి ఆవులు, తెల్ల జాతి పశువులన్నిటికీ కూడా ఈ టీకాలు అందరూ కూడా వేయించుకోవాలి. ఈ నెలాఖరు వరకు కూడా టీకాలు వేస్తాం ఈ జబ్బు, లంపీ స్కిన్ డిసీజ్.
అంటే దీనివల్ల పశువుకి ఎటువంటి ఇబ్బంది వస్తుంది?
అదే ముద్ద చర్మ వ్యాధి అంటారు. ఇట్లా బాగా బుడిపెలు బుడిపెలుగా రావడము, చూడు పశువుల్లో అయితే అబార్షన్స్ అవ్వడము, పాల దిగుబడి తగ్గిపోవడము, పుండ్లు పట్టడము, వీటన్నిటి వల్ల మొత్తం బాగా నీరస పడిపోవడము అట్లా వస్తాయి. కొన్ని బాగా సివియర్ గా వచ్చినాయి పెద్ద పశువుల్లో కూడా వ్యాక్సిన్ చేపించుకుని ఉంటాం కానీ అలాంటివి ఏమైనా ఉంటే మరణాలు సంభవించినవి కూడా గత అంటే 3 సంవత్సరాల క్రితం అట్లా ఉంది. ఇప్పుడైతే ప్రస్తుతం లేదు. మనం గత 5 సంవత్సరాల నుంచి టీకాలు వేస్తూ ఉన్నాం ఈ జబ్బు. టీకాలు వేస్తున్నాం కూడా పెద్ద పశువుల్లో వచ్చినా అంటే ఏంటంటే వైరస్ కాబట్టి ఒక్కొక్కసారి మ్యూటేషన్స్ చెంది కూడా మనకు వైరస్ స్ట్రెయిన్ మారినప్పుడు కూడా కొంత కనిపిస్తున్నా మీకు అంత సివియర్ గా రావట్లేదు జబ్బు, వాటిని తట్టుకుంటుంది.
చిన్న పిల్ల దూడల్లో మాత్రమే మనకి బాగా హెవీగా వస్తుంది. గత 2 సంవత్సరాల నుంచి కూడా మేము అబ్జర్వ్ చేస్తుంది దూడల్లో, చిన్న దూడల్లోనే ఎక్కువగా వస్తుంది. అందుకని మనం తల్లికి టీకా వేయించుకున్నాం అనుకోండి, పుట్టే దూడకు 3 నెలల వరకు మనకు టీకా మందు అంటే ఆ ఇమ్యూనిటీ వస్తుంది, వ్యాధి నిరోధక శక్తి. తర్వాత ఎలాగో మనం టీకాలు వేస్తాం. కాబట్టి రైతులందరూ కూడా చూడదని, కొంతమంది రైతులు ఏంటంటే చూడదు కదండి మా దానికి టీకా వద్దండి ఇట్లా అంటుంటారు. అలా కాకుండా మనం ఈ ఏజ్ వరకు వేయొచ్చు అంటే అందరూ భయపడకుండా టీకా వేయించుకుంటే ఇబ్బంది లేకుండా ఉంటుంది.
Okay madam, thank you.